లంబోదర గణేష్ సెంటర్ మాగుంట లేఅవుట్ రెండవ వార్షికోత్సవం ఈరోజు రెండోసారి వినాయకుడిని ఇక్కడ పెట్టబోతా ఉన్నాం మా కమిటీ ఆధ్వర్యంలో. ఈరోజు ఇరవై ఆరవ తేదీ, రేపు ఇరవై ఏడవ తేదీ. రేపు ఉదయాన్నే తొమ్మిది గంటలకి మా లంబోదర గణేష్ మహారాజుని తొమ్మిది గంటలకి ప్రాణ ప్రతిష్ఠ నెల్లూరు పెద్దలు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మరియు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దంపతులు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం రేపు ఉదయం తొమ్మిది గంటలకు ఉంటుంది. రేపు సాయంత్రం నూట ఎనిమిది జంటలతో ప్రత్యేకంగా వినాయకుని వాళ్ళ చేతే చేయించి వాళ్ళ చేతే పూజ చేయించి నిమజ్జనం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అదేవిధంగా రెండవ రోజు అంటే ఇరవై ఎనిమిదవ రోజు ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం విద్యా గణపతిగా కొలువై నెల్లూరు నగరంలో ఉండే విద్యార్థులందరికీ కూడా నోట్ పుస్తకం, పెన్నుని పంచే కార్యక్రమం దాదాపు ముప్పై వేల మంది విద్యార్థులకి పంచే కార్యక్రమం శ్రీకారం చుట్టాం. మూడవ రోజు అంటే ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయాన్నే మూడు వేల కేజీల పూలతో పూలాంగి సేవ వచ్చిన ప్రతి భక్తుల చేత ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ఎంతమంది భక్తులు వచ్చినా కూడా పూలాంగి సేవ పూల పూలతో భక్తుల చేత నేరుగా వారికి చేసే కార్యక్రమం. ఇక నాలుగవ రోజు అంటే ముప్పైవ తేదీ సాయంత్రం ఆరు గంటలకి మెగా ఈవెంట్, సినీ హీరోలు, సినీ హీరోయిన్లు, అదేవిధంగా ప్రముఖ గాయని గాయకులు, అదేవిధంగా జబర్దస్త్ టీం మరియు అదేవిధంగా బిగ్ బాస్ ఫేమ్ ఆదిరెడ్డి గారు, అదేవిధంగా రెండు మంచి ఈవెంట్లు మాధవ్ ఈవెంట్స్, అదేవిధంగా కళాంజలి ఆర్కెస్ట్రా వారిచే పెద్ద ఈవెంట్ ఒకటి. అదే రోజు మా లంబోదర గణేష్ సెంటర్ వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి లడ్డు వేలంపాట పోయినసారి రాష్ట్రంలోనే టాప్ ఎనిమిది లక్షల ఒక్క వెయ్యి, ఈసారి కూడా అదే స్ఫూర్తితో పెద్ద ఎత్తున ఈసారి కూడా లడ్డు వేలంపాట పోతుందని మా కమిటీ ఆశిస్తూ ఉంది. ఐదవ రోజు నెల్లూరు నగరంలో కని విని ఎనుగుని రీతిలో నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఇరవై ఐదు కళా బృందాలతో ఆ లంబోదరుడి ఆ ఊరు ఊరిని మొత్తం కూడా పర్యటించి ఉత్సవం నగరోత్సవం ఉంటుంది. కావున నెల్లూరు నగరంలో నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా లంబోదర గణేష్ సెంటర్ ఉత్సవానికి విచ్చేసి ఒకసారి ఆ వినాయకుని ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటూ ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే నెల్లూరు నగర చరిత్రలో, నెల్లూరు చరిత్రలో ఇప్పటి వరకు ఎవరు చేయనటువంటి ఆ స్వామివారికి ముంబై నుంచి ప్రత్యేకంగా తయారు చేసినటువంటి ఆభరణాలు ఆభరణాలను ఈరోజు చూపించాం. వాటిని ప్రత్యేకంగా వినాయకుని గుడిలో పూజ చేసి ఇక్కడ తీసుకొచ్చాం. వాటి గురించి మా మిత్రుడు చక్రవర్తి రెడ్డి గారు తెలియజేస్తారు.